ఎందబోతిరే. ముందరోరికే నాకు దావ తెలియదు, మూడోలన్నా పేర ఎరగదేమో. ఎందబోతిరే మాధవ మీరు ఎందబోతిరే. ఆలి దచ్చి నాది నంగనిరే నీడ తప్పి నాదనిరి రాజానన్యే ఎందబోతివే మాధవ ఎందబోతివే. పూజ రాజు గజయత్తనిరే ఈనాడు దయద పిదిరా మాధవ మీరు ఎందబోతిరే. పుట్టి తీరే గొల్ల కులములోను నేను పెరిగి తీరా గొల్ల కులాను ఎందబోతిరే నా రాజాను ఎందబోతివే. పాపిటీరా దేవుడా నువ్వు నన్ను ఒంటిరాన్య చేసినారిప్పుడు ఎందబోతిరా నా రాజా మీరు ఎందబోతిరే. రాజా తల్లి లేరే నాకిద్దరు బిడ్డలుండరు, వాళ్ళని ఎట్లా సాకుదును మాధవా నేను ఎందబోతిరే నా రాజా నువ్వు ఎందబోతిరే. దేవతల మాట నమ్మవచ్చును నమ్మరాదు, కొలవచ్చును కొలవరాదు. ఇటువంటి దేవతలు ఉంటేనేమి పాడురుతమైపోతేనేమి. రాజా మానవులు మాట్లాడుతా ఉండారు గాని భగవంతుడు నీకన్నా తెలియదా స్వామి? ఆలి దచ్చినాదన్నారు నాకు నీడ తప్పైనాది, ముండ చేత్తో పూజ పెట్టకూడదు అంటున్నారు రాజా.
పడిపోలేదే.
కులాన గొల్ల కులాన పుడితే గొల్ల కులాన పెరిగితే ఇప్పుడు తల్లి లేని బిడ్డలుండారని వాట్ల ఎట్లా స్వామి అంటున్నాడు.
అవును రమ్మను.
బుగబుగన కన్నీరు గులకేసి గుజ్జన్నకు భూమి పైన రలుపుతా ఉన్నాడు. ఫలఫలన కన్నీరు పలవరసన దింపుతా ఉన్నాడు.
ఇక్కడ రా, సుధాకరా,
వలవలన కన్నీరు ఒంటి మీద గుడ్డులో తడిసిపోతా ఉన్నాడు కదా స్వామి.
ఇక్కడ రా. ఆడుండు అట్లా.
రాజా, నిన్ను నమ్మిన దానికి ఆనాడు పూజ పెట్టనన్నా గాని నాకు ఎర్రి బట్టేటట్ల చేతిరి, కొండల గోరంతరాలంటే తిప్పేటట్ల చేతిరి, ఈనాడు పాడురుతమైపోయినారా అని గోడ గోడమని శోకము చేస్తా ఉన్నాడు.
అట్లుండు, ఆడుండు.
గోడ గోడమని శోకము చేస్తా ఉంటే అప్పుడు గొలకేసి గుజ్జన్న ఆ ఒక్క రాత్రి వటన్న వద్దరాత్రి వేళ సటన్న సరిపొద్ద జామ, రాయి రాయి కరిగేటి వేళ రాతి బసు వేసి రంకేసి ఏడు జామ, నీళ్ళకి నిద్ర జామటువంటి వేళలో ఆరమంది రాజులలో అందరికంటే పెదవాడు ధర్మరాజు మాదన్న. అప్పుడు గొలకేసి గుజ్జన్న వచ్చి లేపుతా ఉన్నాడు, ఈపు తడుతా ఉన్నాడు, మనిషి కదా మాట్లాడినట్టు మాట్లాడుతా ఉన్నాడు. గుజ్జన్నాను నీకు భయమద్దారా గుజ్జన్నామణి భయమద్దారా. బంగాలోనే ఈ బాణగోటకి మనకి రుణమే నన్నా తీరినాది, భయమద్దారా గుజ్జన్నానికి జడవద్దోరా. యాల భయపడతావప్పా గులకేసి గుజ్జన్నా? నీకు ఆలి తెచ్చినాది, నీడు తప్పినాది, ముండ చేత్తో పూజ పెట్టకూడదు అన్నారు కదా. ఈ బంగారు బానగోటికి మనకు రుడుము తప్పైనాది. పరమటన పతి బానగోటుండాది. కులాన వాల్మీకులు, గోత్రాన అత్యంతలకుల గోత్రము, ఎడబేరు సాకేవల్లో మూడూరు ముగ్గట్టు నలరాజు మడుగుండాది. పలమాసునైకి 7 మంది కొడుకులుండారు. నాకు నలరాజు మడుగు తావు ఇంప సంపగా ఉండాదప్పా గులకేసు గుజ్జన్న. ఈడు కట్టిండే గుళ్ళు ఆడ కట్టిస్తాను, ఈడుండే అన్నదమ్ములందరినీ ఆడ చూపిస్తాను, ఈడుండే బామర్దలు నీకు చూపిస్తాను. ఈ గొల్ల కులం వీటికి సాలు యాదవులు అయితే వాల్మీకులుండారప్ప సాకే వాళ్ళు. ఎడబేరు మాత్రం పలమాసల్లో వాళ్ళ పాలటి పదామనాయన గొలకేసు గుజ్జన్న అంటున్నావు.
ఆనాటికి నేను మాట తప్పే ఎరగును. పలికిన మాట బొంకెరగన పెదరాజు మాదనని ధర్మరాజు మాదని ఈ బంగారు బానుగోటి ఇడిచి పదాంప అంటున్నావు రాజా. ఆ గొలకేసుకు జన్నతోను రాజా కట్టిన గుళ్ళు, పెట్టిండే పైర్లు, అన్నదమ్ములు, బామరుదులు, బంధువులు, దాయాదులు, మారింటి చుట్టాలు, మరపతి గవుళ్ళు, ఇంతమంది గ్రామం విడిసి నేను ఎట్లొత్త రాజా అంటే ఈ బంగారు బాణగోటికి మనకు రుణమ తప్పైనా తప్ప ఈ అన్నదమ్ముల బామరుదులు ఇటుకు సాల యాదవ కులము. ఆ వాల్మీకి కులాన పదామ కొలకేసి గుజ్జన్న ఫలమాసల పాలన పదామప్ప నేను పాటించి వెళతాను, నాకు నమ్మినంత పరమభక్తాదులుండాలంటున్నావు. రేపు ఆదివారం నాడు అరసేతమంత మేఘమొడ్డి బంగారు బాణగోటు చుట్టూ కుంభవర్షము కురిపిస్తాను. సోమవారం నాడు పొద్దున్నే వచ్చి ఊర ముందర నీళ్ల మునిగి నా గుడి ముందరకు వచ్చి కాయి కొట్టి ధూపం పట్టప్ప ఒలకేసుకుజన్న ఈ బంగారు బాణగోటి పదామంటున్నావా స్వామి. అప్పుడు రాజు చెప్పి అదృశ్యమైతానే ఆదివారం రానే వచ్చినాది. ఆదివారం నాడు రాత్రి అర్ధరాత్రి కల్లా రాజు కుంభవర్షము కురిపించినాడు. సోమవారం నాడు పొద్దున్నే గ్రామంలో ఉండే గ్రామస్తులంతా చెట్టగొట్టన సేనదునపోయినారు కదా స్వామి. అప్పుడు గొలకేసు గుజ్జన్న లేచి ఊర ముందర బాయి లేకపోయి నీళ్ళ మునిగి పట్టడ కాయ తీసుకొని ఇద్దరు బిడ్డలని దూరకొని రాజుగుడి దగ్గరకు వచ్చి కాయ కొట్టి ధూపం పడతా ఉన్నాడు. రాగాకి బీగాల రాలి నేల పడుతున్నాయి రాజా, ఉక్కు బీగాల ఊడి నేల పడతా ఉన్నాయి, కంచు పొరతలపుడు పక్కన ఇరిగి నేల పడినాయి కదా.